శ్రీమద్భగవద్గీత 4వ అధ్యాయము జ్ఞాన కర్మ సన్యాస యోగంలో 32వ శ్లోకం. ఏవం బహువిధా యజ్ఞా వితతా బ్రాహ్మణో ముఖే కర్మజాన్ విద్దితాన్ సర్వాన్ ఏవం జ్ఞాత్వా విమోక్ష్యసే. ఈ ప్రకారంగానే ఇంకను బహువిధములైన యజ్ఞములు వేదములలో విస్తృతంగా వివరించబడి ఉన్నవి. ఈ యజ్ఞములన్నీ త్రికరణ శుద్ధిగా ఆచరించినప్పుడే అవి సుసంపన్నములు అగునని తెలుసుకొనుము. అట్లు ఈ కర్మతత్వమును తెలుసుకొని అనుష్ఠించుట వలన నీవు ప్రాపంచిక కర్మ బంధముల నుండి సర్వదా విముక్తుడవు అయ్యదవు అంటున్నాడు పరమాత్మ.